హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం చదవడం వినడమే కాదు, చదివి వినిపించడం కూడా ఎంతో పుణ్యప్రదం. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. నిన్నటి అధ్యాయంలో దూర్వాస శాపం గురించి వివరించుకున్నాము. రోజుకు అధ్యాయం భాగంగా 26వ రోజు 26వ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. 26వ అధ్యాయము అవతార నిర్ణయము. దూర్వాసుడు చివరకు వైకుంఠం వెళ్ళి విష్ణుమూర్తిని ఈ విధంగా ప్రార్థించడం ప్రారంభించాడు. బ్రాహ్మణ శరణ్య, జగద్రక్షక, మధుసూదన, సుదర్శన చక్రం బారి నుండి నన్ను కాపాడు. ఓ సర్వవ్యాపక, కోటి సూర్య ప్రకాశమానమైన చూడడానికి కూడా వీలు కాని నీ సుదర్శనాయుధం నన్ను వధించడానికి వస్తుంది. దానిని ఆపవయ్యా. నీ భక్తిలో అగ్రగణ్యుడైన అంబరీషునకు శాపం ఇచ్చిన పాపాత్ముణ్ణి నేను నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను కాపాడుము. పూర్వం భృగుమహర్షి నిన్ను వక్షాన తన్నగా దానిని ఓర్చుకున్నావు. ఆ విధంగానే నా తప్పును క్షమించు అంటూ మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మందహాసంతో, ఓ మునీంద్ర, బ్రాహ్మణులంటే నాకు ప్రాణం. అందులోనూ తపస్సాలిలో గొప్పవాడవైన నిన్ను గూర్చి వేరే చెప్పనవసరం లేదు. నీవు సాక్షాత్తు శంకరుడవు. నీవు బ్రహ్మరూపధారివి. నీ ముఖం చాలా భయంకరంగా ఉన్నది. వేల్పులకు, సజ్జనులకు, విప్రులకు, గోవులకు మేలు చేసే నిమిత్తమే నేనెల్లప్పుడూ యుగ యుగాల్లోనూ అవతారాలు దాల్చుకుంటాను. ఓ తాపసోత్తమ, నీవు చాలా నీచమైన పని చేశావు. అనవసరంగా అంబరీషునకు శాపం ఇచ్చావు. అతడు అన్ని ప్రాణులలోనూ నన్నే చూస్తుంటాడు. శత్రువులకు కూడా అపకారం తలపెట్టడు. అటువంటి వానిని నిందించావు. అతడు నిన్ను వేడుకున్నా నీవు శాంతించలేదు. నీ వలన భయపడి అతడి హృదయంలో నన్ను శరణు కోరాడు. నీవు తనకిచ్చిన శాపం నేను ధరించి 10 10 అవతారాలు ఎత్తడానికి నిశ్చయించుకున్నాను. నీవు అతనికి 10 జన్మలెత్తుతావని అన్న మాటలు కూడా అతనికి వినబడలేదు. నా మీదనే మనస్సుంచి తన శరీరాన్ని కూడా మర్చిపోయాడు. అతని హృదయంలో ఉన్న నేను అతని చెవి రంధ్రం వల్ల నీవిచ్చిన శాపాన్ని విన్నాను. నీ శాపం వృధా కాకూడదు. నా భక్తునికి కీడు కూడా కలగకూడదు. అందువల్ల నీవిచ్చిన శాపం నాకే అనుకున్నాను. నీవు శాపం ఇవ్వటానికి నోరు తెరవగానే చక్రాన్ని ప్రయోగించాను. దానిని అతడే వారించగల సమర్థుడు. నీవు వెళ్ళి అంబరీషుణ్ణి శరణు కోరుకో అనెను.
నీవిచ్చిన శాపం ప్రకారం ఒకటవ అవతారం మత్స్యావతారం దాల్చి శంభుడనే రాక్షసుణ్ణి సంహరిస్తాను. 2. కూర్మావతారం దాల్చి మందర పర్వతాన్ని ధరిస్తాను. 3. వరాహావతారం పొంది లోకకంటకుడైన హిరణ్యాక్షుణ్ణి వధిస్తాను. 4. అటు జంతువు ఇటు మనిషి కాకుండా నారసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుని చంపుతాను. 5. వామనావతారం ఎత్తి బలిచక్రవర్తి గర్వాన్ని అణుచుతాను. 6. పరశురామావతారాన కసాయివాడిలా రాజులందరినీ నరుకుతాను. రామావతారాన రావణుణ్ణి చంపుతాను. రాజార్హత లేని రాజుగా కృష్ణావతారాన పుట్టి మహాపాపాత్ముడైన కంసుని వధిస్తాను. కలియుగంలో పాపాత్ముల్ని మోహింపజేసే నిమిత్తం పాషాండ మతబోధనార్థము బుద్ధుడునవుతాను. 10. కలియుగంలో బ్రాహ్మణ శత్రువుల్ని చంపడానికి కలి అవతారం ఎత్తుతాను. ఈ విధంగా 10 అవతారాలు ఎత్తి నీవిచ్చిన శాపాన్ని సఫలం చేస్తాను అన్నారు శ్రీ మహావిష్ణువు. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 26వ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.